ప్రేమ స్వరూపుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ క్రైస్తవ కుమారులారా, కుమార్తెలారా, ఈ యొక్క సమయంలో దైవ వర్తమానం మనతో ఏం మాట్లాడుతుంది అని చూసుకునే ముందు యథావిధిగా మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వారిని దేవుడు దీవించును గాక. చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. దేవుడి యొక్క కృప సదా మీకు అనుగ్రహించబడును గాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశము ప్రమాణం చేయుట. హల్లెలూయా. ప్రమాణం చేయుట అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. అయితే ఈ ప్రమాణం చేయుట అన్నది ఏంటి? సర్వసాధారణంగా మనము చూడండి, వివాహాల వివాహ విషయంలో కానీ, లేకుంటే ఏదైనా తీర్పు విషయంలో కానీ, లేక మానవునికి ఏదైనా చేయాలని ఉద్దేశం కలిగినప్పుడు కానీ మనం ప్రమాణం చేస్తూ ఉంటాం. రాజకీయవేత్తలు అయితే వారు పదవుల్లోకి వచ్చేటప్పుడు ప్రమాణం చేస్తూ ఉంటారు. ఇలాగ రకరకాలైన ప్రమాణాలు మనం అంగీకరిస్తూ ఉంటాము, చూస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. కానీ వీటన్నిటికంటే గొప్పది ఏంటంటే దేవుడి దగ్గర ప్రమాణం చేసి మరలా అటువైపు తిరగకుండా ఉండడమే గొప్పతనం. లోకంలో మనం ఎన్నో ప్రమాణాలు చేస్తూ ఉంటాము, కానీ ఒట్టు పెడుతూ ఉంటాము. కానీ దానికి తగ్గట్టుగా ఎవరు జీవిస్తారు? రాజకీయవేత్తలు ఉన్నారు, ప్రమాణం చేస్తారు. వాళ్ళు ప్రమాణ స్పీకర్ అంటారు కదా, మనకు తెలుసు. వాళ్ళు ఎంత చక్కగా పరిపాలిస్తున్నారో ప్రజలందరి ప్రజలు అందరికీ తెలుసు. అందరూ చూస్తున్నారు, వింటున్నారు. కానీ ఈ ప్రమాణం అలాంటిది కాదు. ఇది నీ జీవితాన్ని స్థిరపరిచే ప్రమాణం. నీ జీవితంలో ఎప్పుడు ఓడిపోలేని ప్రమాణం. నీ జీవితంలో నీకు చీకటి ఆవరించకుండా కాపాడే ప్రమాణం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి అటువంటి వ్యక్తిని ఈరోజు మన వాక్యంలో చూసుకుందాం, చూద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, బైబిల్ గ్రంథంలో ఒక ఒక అధ్యాయంలో ఒక మనుషుని యొక్క జీవిత చరిత్ర ఎలా ఉన్నది, చివరికి ఏమైనది అన్న అంశాన్ని మనం చూసినట్లయితే మనందరికీ తెలుసు నయమాన్ గారు. ఎవరండి నయమాన్? రెండో రాజు గ్రంథం ఐదో అధ్యాయంలో ఆయన మనకు కనిపిస్తారు. ఈ నయమాన్ ఎవరు? సిరియా దేశంలో ఉన్న సైన్యములకు అధిపతిగా ఉండి అసలు చాలామంది ఆయన చూసి రాజులే భయపడేవారు. ఎందుకు? అంత బలశాలి, అలాగే అంత కోపిష్టి కూడా. ఆయన వెళ్ళారు అంటే విజయమే తప్ప అపజయం లేదు. కండబలం కలిగిన వాడు, గుండె బలం కలిగిన వాడు, ధైర్యవంతుడు.
అన్నీ బాగానే ఉన్నాయి. అతనికి లోపల ఏముంది? కుష్టు వ్యాధి ఉంది. దేని స్తోత్రం. అన్నట్లు ఆయన విజయం పొందుకున్నాడు, కానీ తన రోగాన్ని జయించుకోలేని స్థితిలో ఉన్నాడు. దేని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సంఘం, ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే చాలామంది జీవితాలు ఈరోజు అలాగే ఉన్నాయి. పైకి హంగామాగా ఉంటాం, పైకి అన్ని విషయాల్లో కూడా నాకే తెలుసు అనుకుంటాం, కానీ నీలో ఉన్న లోపాన్ని నీవు సరి చేసుకోలేని స్థితిలో చాలామంది ఉన్నారు ఈరోజు. మనమే కాదండి, ప్రపంచంలో ఉన్న వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నాను. నీలో ఉన్న పొరపాటు సరిచేసుకోలేని వారు చాలామంది ఉన్నారు. అది మీరు కావచ్చు, నీవు నీవు కావచ్చు, నీవు కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా కావచ్చు. అయితే ఇక్కడ ఈ ఈయనకి కలిగిన వ్యాధి ఏంటి? కుష్టి వ్యాధి. ఈ రోజుల్లోనంటే జనరేషన్ మారిపోయింది కనుక ఆ కుష్టి వాళ్ళ మధ్య మనం ఉంటున్నాం, మన మధ్య వాళ్ళు ఉంటున్నారు. కానీ ఆ దినాల్లో అలా కాదు. కుష్టి వ్యాధి ఉన్నది అని తెలిసిందంటే వారిని గౌని వద్ద పెట్టేవారు. అంటే ఊరి చివర, వాళ్ళతో ఎవరు మాట్లాడకూడదు, వాళ్ళు ఊర్లోకి రాకూడదు. ఇలాంటి కండిషన్లు అప్పుడు ఉండేవండి. ఆఖరికి క్రీస్తు క్రీస్తు వారు సువార్త చేసే దినాల్లో కూడా ఉన్నాయి. కానీ క్రీస్తు ఏం చేశాడు? వాటి నుంచి వారిని విముక్తి చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇంత బలశాలి, ధైర్యవంతుడు, గుండె ధైర్యం కలిగిన వాడు, యుద్ధశూరుడు, యుద్ధానికి వెళ్ళాడంటే జయమే కానీ అపజయం లేని వాడికి ఉన్న వ్యాధి ఎవరు పెట్టారు? దేవుడే పెట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు సంగమా, పెద్దవారు ఒక మాట చెప్తూ ఉంటారండి, చిన్న సామెత ఏంటంటే, కర్ర వంకరగా ఉందంట, దాన్ని నిదానం చేయాలంటే మిషన్లో పెట్టి కోస్తే నిదానం అవుతుందా? కట్ అయిపోతాయి ముక్కలు. మరి ఆ వంకర పోవాలంటే ఎలాగా? పొయ్యిలో పెట్టి మండిస్తేనంట అది వంకరంతా పోయి బొగ్గుగా మారిపోద్దంట అంటారు పెద్దలు. అలాగే మనిషి యొక్క అహంకారము, మనిషి యొక్క నిర్లక్ష్యత, మనిషి యొక్క మూర్ఖత్వము, మనిషి యొక్క బలహీనతలు అన్నీ కూడా దేవుడు వశంలో ఉన్నాయి కనుక ఏమి చేయాలని ఆయనే చేయాలి. మనిషిని ఎలా వంగ తీయాలో ఆయన తెలుసు, లొంగలేని వారిని ఎలా లొంగ తీసుకోవాలో ఆయన తెలుసు, దారి తప్పిన వారిని ఎలాగైతే దారిలో పెడతారో అలాగే అహంకారాన్ని కూడా దారి తప్పించడం తెలుసు, దారిలో పెట్టడం కూడా ఆయనకు తెలుసు. లేరా చాలామంది? అందుకని అన్నారు కదా యెషయా గ్రంథంలో, నీకు గాయపరిచేది నేనే, గాయం కట్టేది నేనే, ఒప్పుకున్నాడు ఆయన. ఇప్పుడు సంగమా, ఎందుకు చెప్పుకోవాలంటే ఈ నయమాను యొక్క జీవిత చరిత్ర ఎంత హీనమైందో మనకు తెలుసు. పగలంతా బాగానే ఉంటాడు, యుద్ధంలోకి వెళ్తే యుద్ధశూరుడుగా ఉంటాడు, కానీ రాత్రి ఇంటికి వచ్చేటప్పుడు తనను తాను చూసుకొని అద్దంలో చాలా దుఃఖించేవాడు.
చాలా దుఃఖించేవాడు. ఈ రహస్యం ఎవరికి తెలుసు? ఆయనకు తన భార్యకి తప్ప ఎవరికి తెలియదు, చూస్తున్న దేవుడు తప్ప. మరి ఇది పోవాలంటే ఎలాగా? ఇప్పుడులాగా అనేకమైన హాస్పిటల్లో మెడిసిన్లు ఉన్నాయా? ఏమి లేవండి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రతి సంగమా, నీవు దేవుడికి నీవు కావాలనుకుంటే నీకు ముళ్ళు పెట్టి లాగుతాడు బయటికి. అది తెలుసుకుంటే ఎవరైనా సరే నీవు దేవుడికి అవసరమైతే నీకు ముళ్ళు పెట్టి లాగుతాడు, అవసరం లేదనుకో ఆ ముళ్ళుతో నిన్ను వదిలేస్తాడు. అలాగా ఇక్కడ నయమాను కావాలి దేవుడికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నయమాను యొక్క మనస్సు మారడం కావాలి. ఎందుకంటే ఆయన ఎక్కడుంటే అక్కడ విజయము యుద్ధంలో. అటువంటి వాడు కావాలి. ఇశ్రాయేలు పక్షంగా ఉండడానికి కావాలి. ఏ ఇశ్రాయేల్నైతే ఆయన సంహరించి ఏ ఇశ్రాయేల్ దేశాన్ని అయితే హతమార్చాడో అదే ఇశ్రాయేల్ కోసం ఒక దినాన్న యుద్ధ శూరుడిగా నిలబడ్డాడు. కారణం ఎవరు? దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎవరినైతే తిరస్కరిస్తున్నావో, ఎవరినైతే అసహించుకుంటున్నావో, ఎవరి కోసమైతే నువ్వు లేనిపోని మాటలు చెప్తున్నావో, దేవుడు నీ మనసు మారితే మారిస్తే మళ్ళా నువ్వు ఎక్కడికి వస్తావు? ఇక్కడికే వస్తావు. అదే జరిగింది నయమాను జీవితంలో. ఎలీషా దగ్గరికి వచ్చారు, కానుకలు తెచ్చాడు, ఏమి పుచ్చుకోలే. అది ఒక మాట అన్నాడు, నదిలోకి వెళ్ళి స్నానం చేసిరా అంటే కోపం వచ్చింది. ఎందుకు ఎందుకు కోపం వచ్చింది? ఈయన యుద్ధశూరుడు కదా, నేను రాగానే నాకు welcome చెప్తాడు. ఈరోజు చూడండి, మనం మన ఇంటికి ఒక కౌన్సిలర్ వచ్చాడు అనుకోండి, ఎంత అడవుడే చేసేస్తామో మనం. మా ఇంటికి కౌన్సిలర్ గారు వచ్చారండి. మరి అదే సీఎం పిఎం వస్తే ఇంకా ఆకాశంలో నిలవ భూమి మీద నిలబడం మనం, అంత సంతోషపడిపోతాం. అలాగనుకున్నాడు, నేను పెద్ద సూర్యుడు కదా, నన్ను చూడగానే ఎలీషా గారు నాకు ఎదురొచ్చి స్వాగతం చెప్తారు అనుకున్నా, కానీ ఈయన అనుకున్నట్టుగా జరగలేదు అక్కడ. ఎందుకంటే పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు ఎలీషా గారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓ క్రైస్తవుడు, నువ్వు కూడా పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు అయితే, నింపబడిన దానివైతే లోకులకు నువ్వు లోబడవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది లేకనే ఈరోజు క్రైస్తవులు లోకులకు అంటే లోకంలో ఉన్న వారికి లోబడిపోతున్నాం. మాటకో, ధనానికో, దాంట్లో బంగారానికో, అధికారానికో లోబడిపోతున్నాం. కానీ ఎలీషా లోబడలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలీషాకు తెలుసు. అప్పుడు అన్నాడు, స్నానం చేసిరా నువ్వు అంటే స్నానం చేసే ముందు చేశాడు, ఆరుసార్లు చేశాడు, ఏం జరగలేదు. ఏడో మరో అద్భుతం జరిగినప్పుడు అప్పుడు ఆయన ఒక మాట అన్నాడండి. అదే ఈరోజు మనకు వాక్యం. ఏమన్నాడు చూడండి, రెండో రాజు గ్రంథం ఐదో అధ్యాయము పదిహేను వచనంలో ఆయన ఏమన్నాడంటే, తన పరివారంతో అంటే తన దగ్గరున్న సైన్యంతో యోర్దాను నదిలో స్నానం చేశాక తిరిగి ఎలీషా గారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళవలసిన పని ఉంది, కార్యం అయిపోయింది కదా, వెళ్ళిపోవచ్చు కదా, వెళ్ళిపోలే. తిరిగి వెళ్ళి ఏమంటున్నాడంటే, అయ్యా దైవజనుడా, నన్ను శుద్ధిపరిచిన మీ దేవుడని యెహోవాను మించిన దేవుడు ప్రపంచంలో ఎక్కడా లేడని సరే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లోకమంతట్లో ఎక్కడ చూసినా లేడు, లేడు, లేడు. ఇంతకీ ఈయన ఎవరు? అన్యుడు, దేవతలకు సమర్పించేవాడు, అర్పణలు అర్పించేవాడు, ఆ దేవతల కోసం ఎంతోమందిని హింసించేవాడు. కానీ ఇప్పుడు ఏమంటున్నాడో తెలుసా? దైవజనుడా, ప్రపంచం అంతటిగా చూసే లోకమంతటికి నీ దేవుడని యెహోవాయే నా దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత చక్కని మాట అంటే, నీ దేవుడని యెహోవే తప్ప మరొక దేవుడు లేడు కదా. అయితే నేను ఇంతకాలం చేసిన పొరపాటు నేను సరిదిద్దుకుంటానయ్యా అని ఆయన దగ్గర పాదాల దగ్గర పడ్డాడు. నేను దేవతలు పూజించాను, అర్పణలు అర్పించాను, ఎన్నో చేశాను, సేవించాను, కానీ ఏ దేవత కూడా నా రోగాన్ని కుదర్చలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనంటే దేవునికి అసాధ్యమైనదంటే ఏమీ లేదు ప్రియ సహోదరులారా. ఎవరైనా కావచ్చు, దేవుని యందు తల శిరస్సు వంచి ఆయనకు లోబడగలిగితే నీకున్న లోపములన్నీ కూడా తీసేస్తాడు. మనకున్న ప్రతి అవసరతన్నీ కూడా ఆయన మహిమ ఐశ్వర్యుడు తీరుస్తాడు అనడానికి నయమాను జీవితమే ఒక సాదృశ్యము. అప్పుడు అంటున్నాడు పదిహేడవ వచనంలో, ఇక్కడి నుంచి నేను ఏ దేవతలు కానీ, ఏ బలులు కానీ, ఏ నైవేద్యాలు కానీ సమర్పించడం సరికదా, నేటి నుంచి నీ దేవుడే నా దేవుడు. దేవుని స్తోత్రం. ఒక ఒప్పందం చేసుకున్నాడు, ప్రమాణం చేశాడు. తన బ్రతుకున్నంతకాలం కూడా అదే ప్రమాణంలో జీవించాడు. అది గొప్పతనం అంటే, అది గొప్పతనం. సౌలు గారు కూడా తన జీవితంలో ఏం చేశాడో మనకు తెలుసు. ప్రమాణం చేసిన సౌలు గారు చనిపోవడానికి కూడా సిద్ధపడ్డాడే కానీ, ఆకలి ఆకలి దప్పులతో ఉండడానికి సిద్ధపడ్డాడు కానీ, చెరసాలలో వేయబడడానికి సిద్ధపడ్డాడే కానీ, దేవుని యొక్క మాటకు, దేవుడి దేవుడి చేతి దగ్గర చేసిన ప్రమాణానికి, ఆ ఒట్టుకు ఆయన ఎప్పుడు కూడా దారి తప్పలేదు. అది క్రైస్తత్వం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓ క్రైస్తవులారా, ఇదే కోల్పోతున్నాం ఈరోజు మనం. ఇదే మనం కోల్పోయి మనం ఏం చేస్తున్నాం? లోకానికి, లోకులకు మనం లోబడిపోతున్నాం.
కానీ నయమాన్ గారు లోబడలేదు. తన నోటితో తనను పోనీ ఎలీషా ఏమైనా పిలిచి చెప్పించుకున్నాడా? లేదు. దేవుడు దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని ఆయన ఏం చేశాడు? ఇప్పుడు ధైర్యంగా తిరగలడు. ఎలాగా? ఎక్కడైనా సరే. ఇంతకాలం ఏం చేశాడు? దాగుండేవాడు. తన శరీరం కనిపించకుండా ఒళ్ళంతా వస్త్రాలతో ఆ యొక్క దీంతో కప్పుకొని ఉండేవాడు, రాజవస్త్రాలతో. కానీ ఇప్పుడు ఆ భయం లేదు. కారణం ఏంటంటే నీ భయాన్ని తొలగించేది దేవుడు, నిన్ను ధైర్యపరిచేది దేవుడు, నిన్ను స్వస్థపరిచేది దేవుడు, నిన్ను స్థిరపరిచేది కూడా దేవుడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది ఈ నయమాన్ గారి యొక్క జీవితము క్రైస్తవులైన మనందరికీ కూడా ఒక సాదృశ్యము, అర్థము. కావున ప్రియ సహోదరులారా, ఇంతవరకు మనం ఎలా జీవించామన్నది కాదు, కానీ ఎందుకంటే ఇది జరిగి కొన్ని వందల సంవత్సరాలు అయింది. ఇప్పుడు నయమాన్ గారు లేరు భూమి మీద. కానీ దేవుడు చేసిన అద్భుత కార్యము, దేవుళ్ళో ఆయన లోబడిన లోపములు ఇక్కడ స్పష్టంగా వాక్యం ద్వారా దేవుడు మనతో బయలుపరిచాడు. కనుక ప్రియ సహోదరులారా, ఓ క్రైస్తవులారా, వాక్యం ఉంటున్న ఓ క్రైస్తవ కుమారులారా, కుమార్తెలారా, ఎవరైనా కావచ్చు, మీలో ఉన్న లోపము తొలగించబడాలి అంటే దేవుడే చేయాలి కార్యం. దేవుడు చేయాలంటే దేవుడికి నువ్వు ఇష్టడుగా జీవించాలి, ఇష్టరాలుగా జీవించాలి. కానీ ఈరోజు మనం అదే కరువు అయిపోయిందండి, అదే తక్కువ అయిపోయింది మనకి ప్రియ సంగమ. అలా కాకుండా దేవుళ్ళో మనం లోబడి జీవించినప్పుడు రాబోతున్న దినాల్లో, అందుకే క్రీస్తు అంటాడు, క్రీస్తుని అంటారు శిష్యులు, అయ్యా నువ్వు నీకు సమస్తము సాధ్యమే అంటే, అప్పుడు క్రీస్తు ఏమన్నా అంటే, మాకే కాదు, నాకే కాదు పేతురు, రాబోతున్న దినాల్లో మీకు కూడా సమస్తము సాధ్యపడుతుందని ఒక వరం ఇచ్చాడు ఆయన. ఒక వరం ఇచ్చాడు. కనుకనే ఈ భూమి మీద ఇంతవరకు ఇంతవరకు కూడా మనం ఏం చేసినా, దైవ కార్యాలు ఏ ఎలా చేసినా ఆయన అంగీకరిస్తున్నాడు. అంతేగాని మీ గొప్పతనం కాదు, మా గొప్పతనం కాదు, ఎవరి గొప్పతనం కాదు. ఇక్కడ నయమాను జీవితంలో తన నోటితో తను తెలుసుకున్నాడు ఒక అన్యుడై ఉండి. అప్పటి నుంచి కూడా ఏ దేశం మీదకైతే దండెత్తి యాత్రకు వెళ్ళాడు, అదే మనుషులకు అండగా నిలబడ్డాడు. ఇది దేవుని చేసిన గొప్ప అద్భుత కార్యము. మన జీవితంలో కూడా ఆశ్చర్య కార్యాలు జరగాలంటే మనం దేవుడికి లోబడదాం, దైవజనులకు లోబడదాం, ముఖ్యంగా దేవుడు వాక్యానికి లోబడదాం. అప్పుడు ఆయన ఇచ్చే బహుమానం మనం నిండు మెండుగా పొందుకుంటాము, పొందుకోవాలని ఆశిస్తున్నాను. ప్రార్థన.
సర్వాధికారిని తండ్రి, నీకు వందనములైనా. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రం. ఇదిగో తండ్రి, నయమని జీవితం మాకు ఒక గుణపాఠంగా నేర్పించారు. మీకు వందనములు తండ్రి. ఇట్టి రీతిలో మేము జీవించాలని తండ్రి నీ ప్రణాళిక ఏర్పాటు చేయబడింది. కానీ మేము ఉండలేకపోతున్నాం మేము తండ్రి. మా తప్పులు మన్నించి వాక్యం బిడ్డలందరికీ కూడా తండ్రి నేను నిజమైన ప్రమాణం చేసి ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకుని ధన్యత వారి హృదయాల్లో కలుగు చేసి మహిమ పొందుకుంటామని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మీ అందరికీ మరొకసారి వందనములు. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ కలుగునుగాక. ఆమెన్.